మన నెల్లూరులో ఈ విధంగా రోడ్డు మీద చెనక్కాయలు పెట్టి వేడి వేడిగా ఒక పక్కనైతే యాపతా ఉన్నారనమాట. ఇంతకీ అడ్రస్ ఎక్కడా అని చెప్పి చూస్తున్నారు చాలా మంది. అడ్రస్ అయితే ఎగ్జాక్ట్లీ మన పొదలకూరు రోడ్లోని ఈ కొత్తూరు వైపుకు వెళ్ళే ప్లేస్ ఏదైతే ఉందో ఎగ్జాక్ట్లీ ముత్తూట్ మనీకి ఆపోజిట్ లో ఉంటుందన్నమాట. సేమ్ ఇదే విధంగా ముత్తుకూరు రోడ్డు ఏదైతే ఉందో అక్కడ కూడా అమ్ముతూ ఉన్నారు. వీళ్ళైతే యూపీ నుంచి వచ్చారు. చాలా క్వాలిటీగా ఉన్నాయి ఇవైతే, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడే తిన్నాను. సో ఉత్తరప్రదేశ్ నుంచి ఇక్కడికి వచ్చి వేపుతూ ఉన్నారనమాట. అర కేజీ వచ్చేసి హండ్రెడ్ రూపీస్, కేజీ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్. పచ్చివి అయితే ఎంత?
నూట ఎనభై ఎనభై ఆరు కేజీ తొంభై
నూట ఎట్లా కేజీ? అర పచ్చివి ఎట్లా కేజీ?
నూట ఎనభై కేజీ.
పచ్చివి అయితే నూట ఎనభై అంట. చాలా బాగున్నాయి. ఎవరన్నా టేస్ట్ చేయాలంటే మాత్రం తప్పకుండా రండి. ఉత్తరప్రదేశ్ నుంచి వీళ్ళు ఇక్కడికి వచ్చేసి అది పనిగా మార్నింగ్ నుంచి ఉంటారు.
రాజస్థాన్, మళ్ళీ రాజస్థాన్.
మళ్ళీ రాజస్థాన్ నుంచి వచ్చాయా మీరు? ఉత్తరప్రదేశ్ నుంచి.
हम यूपी।
యా అదండి మ్యాటరు. సో ఆలస్యం చేయకుండా అయితే వచ్చేసేయండి మన పొదలకూరు రోడ్లోని కొత్తూరు వైపుకి వెళ్ళే సైడు. సో ఎగ్జాక్ట్లీ చెప్పాలంటే ముత్తూట్ మనీకి ఆపోజిట్లో ఉంటుంది. సో రేట్లు అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని వెంటనే షేర్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం అయితే మన నెల్లూరు ఆల్రౌండర్ పేజ్ని ఫాలో చేయండి.